దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నా పల్లెలే కాదు పట్టణాలు సైతం ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందలేదు. పాలకుల నిర్లక్ష్యం, పక్షపాత వైఖరి వల్ల కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతుండగా మరికొన్ని ప్రాంతాలు కనీస సౌకర్యాలకు నోచుకోవడం లేదు. అభివృద్ధి కొన్ని ప్రాంతాలకే పరిమితం కావడంతో అభివృద్ధికి నోచుకొని ప్రాంత ప్రజలు సమస్యలతో సహవాసం చేయవలసి వస్తుంది. సమస్యలకు నిలయంగా మారిన పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని విద్యానగర్ 3వ వీధి పాలకుల నిర్లక్ష్యానికి మరో మచ్చుతునకగా దర్శనమిస్తుంది.
దేశానికి స్వాతంత్రం వచ్చి మరో కొద్ది రోజుల్లో 77 సంవత్సరాలు పూర్తి చేసుకుని 78వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. దేశాన్ని ఏలేటోళ్లు భారత్ను విశ్వగురువు చేస్తామంటున్నారు. మొన్నటి వరకు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన వాళ్ళు బంగారు తెలంగాణ అన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటోంది. 77 సంవత్సరాలుగా దేశాన్ని రాష్ట్రాన్ని పాలిస్తున్న పాలకులు ప్రజల కోసం ఎంతో చేశామని, చేస్తున్నామని గొప్పలు చెప్పుకుంటూనే ఉన్నారు. కానీ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని విద్యానగర్ 3వ వీధిలోని సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. పెద్దపల్లి పట్టణంలోని విద్యానగర్ 3వ వీధి సమస్యలకు నిలయంగా దర్శనమిస్తోంది. ఈ వీధిని పరిశీలిస్తే అసలు ఈ విద్యానగర్ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఉందా అనే అనుమానం కలుగుతుంది. విద్యానగర్ 3వ వీధి ప్రజలు కనీస సౌకర్యాలకు నోచుకోవడం లేదు. రోడ్డు, డ్రైనేజీ, మంచినీరు, పారిశుద్ధ్య సౌకర్యాలు లేక కాలనీ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. చినుకు పడితే రోడ్డు బురదమయంగా మారుతుంది. కాలనీలో డ్రైనేజీ లేక ఇండ్లలోనే మురికి నీరు నిలిచి దోమలు వ్యాపిస్తున్నాయి. ఇటీవల కొంతవరకు డ్రైనేజీ నిర్మించినప్పటికీ మురికి నీరు వెళ్లే మార్గం లేక మురికి నీరు రోడ్లపైనే ప్రవహిస్తోంది. ఈగలు, దోమలు వ్యాపించి ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. కనీసం పారిశుద్ధ్య పనులు సైతం నిర్వహించడం లేదని కాలనీ ప్రజలు విచారం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కేంద్రమైన పెద్దపల్లి నడిబొడ్డున కమాన్ సమీపంలో ఉన్న విద్యానగర్ పాలకుల నిర్లక్ష్యంతో సమస్యలకు అడ్డాగా మారింది. దళిత కాలనీ కావడం వల్లనే ప్రజాప్రతినిధులు, అధికారులు విద్యానగర్ అభివృద్ధిని పట్టించుకోవడం లేదని, తమను చిన్న చూపు చూస్తున్నారని కాలనీ వాసులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యానగర్ 3వ వీధికి చెందిన బొంకూరి ప్రవీణ్, బీజేపీ నాయకులు పల్లె సదానందం మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని విద్యానగర్ 3వ వీధిలో రోడ్డు, డ్రైనేజీ, మంచినీరు తదితర కనీస సౌకర్యాలు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వర్షం పడితే రోడ్డు బురదమయంగా మారుతుందని అన్నారు. ఈ విషయంపై అనేక సార్లు ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోలేదన్నారు. దళిత కాలనీ కావడం వల్లనే చిన్న చూపు చూస్తున్నారని విచారం వ్యక్తం చేశారు. దళితుల కోసం ఎన్నో చేస్తున్నామని చెప్పుకుంటున్న పాలకులు విద్యానగర్లో ఉన్న సమస్యలను ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి విద్యానగర్ 3వ వీధిలో కనీస సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
విద్యానగర్ స్ట్రీట్ నెంబర్ 3 మాది.
అది ఆల్మోస్ట్ ఇక్కడ 30 ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉంటున్నాం మేము. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే మాకు సరైన రోడ్డు లేదు, మోరీ కానీ ఇట్లాంటి డ్రైనేజ్ వ్యవస్థ కూడా మాకు సరిగా లేదు. మళ్ళీ తర్వాత ఇంకా సమస్యలు ఏంటంటే ఇక్కడ రాత్రి అవడంతో అక్కడ చిల్లర చిల్లర బ్యాచ్ వచ్చి ఆడనే మీటింగ్లు పెడతా ఉంటారు. అక్కడ గోడకు దగ్గరనే రోడ్డు పక్కనే ఉంటుంది. ఆ రోడ్డు పక్కనే వచ్చి మూత్ర విసర్జన కూడా ఇది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. మీరు అక్కడ ఉండి ఒక 10 నిమిషాలు గమనించినట్టయితే ఆ వీడియోలు కూడా మీకు దొరుకుతాయి కావాలంటే. మీరు అయితే ఇటు ఒకసారి ఇటు చూసినట్టయితే ఈ నుంచి అక్కడ దాకా చూసారు కదా, ఇది కూడా మొన్న మొన్ననే వేసారు.
అంటే అధికారులు స్పందించి.
అట్లా అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కానీ సరైన స్పందన వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇప్పటివరకు అయితే మాకు రాలేదు. ఇప్పటివరకు ఎంతోమంది నాయకులు వచ్చిపోయారు, చూసిరు, కానీ దీనికి శాశ్వత పరిష్కారం అయితే మాకు ఇప్పటివరకు దొరకలేదు మాకు.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్ కానీ, చైర్పర్సన్ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరికైనా
అట్లా అందరికీ చెప్పినామన్న రెగ్యులర్గా ఇప్పుడు ఈ వాడలు ఏంటంటే బాపన్న కానీ వీళ్ళు కానీ ఇప్పుడు కాకా వాళ్ళు వీళ్ళందరూ కానీ ఏంటంటే కొద్దిగా రిటైర్డ్ పర్సన్, అలా కొందరు హార్ట్ పేషెంట్లు కూడా ఉన్నారు. వాళ్ళు బండ్లు ఎక్కడనో దూరంలో సొంతింట్లో ముందర కాకుండా బయట ఎక్కడనో పార్క్ చేసుకొని ఒక పక్క గల్లి నుంచి నడుచుకుంటూ పోతారు. ఓకే,
మీరు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ చెప్పినప్పుడు వాళ్ళ నుండి వచ్చిన సమాధానం ఏంటి మీకు?
చెప్పిన వాళ్ళకి ఒకసారి కాగా సమాధానం ఏంటంటే చేస్తామంటారు, ఇంకా వేరే వాళ్ళని అడిగి కొద్దిగా మూరటో ఇటో కలపాలని చెప్పి పరిష్కారం అంటారు. అది కూడా పరిష్కారం అయిపోయింది. అయిపోయినా కానీ ఇంకా ఏం ముందుకు పోతలేదు పని.
పెద్దపల్లి జిల్లా కేంద్రమైనటువంటి కమాన్, ఆ కమాన్ వాడలో ఉన్నటువంటి దళిత వాడలలో ఈ స్ట్రీట్ నెంబర్ 3లో గత 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ సరైన తారు రోడ్డు లేదు, సరైన మంచినీటి వసతి లేదు, సరైనటువంటి డ్రైనేజ్ లేదు. ఇటువంటి గత పాలకులు చైర్మన్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి చైర్పర్సన్స్ కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ యొక్క వాడకు సీసీ రోడ్డు కానీ మంచినీటి సౌకర్యం కానీ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రజాపాలకులు మేము పెద్దపల్లిని సుందరీకరణ చేస్తున్నాము, సుందరీకరణలో బాగా పెద్దపల్లి జిల్లాలో ఇది నెంబర్ 1 వస్తా అని పేరుగా గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ స్ట్రీట్కి వచ్చి ఈ వీధికి వచ్చి చూస్తే దళిత వాడలలో మీరు ఎంత అభివృద్ధి చేసిందో ప్రజలకు తెలుస్తుంది. మీరు ఇప్పటికైనా ఈ siticable ద్వారా మీరు ఇప్పటికైనా స్పందించి అధికార యంత్రాంగం అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఈ రోడ్డును సందర్శించి వెంటనే రోడ్డు వేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.